ప్రియమిత్రులారా, తెలుగు భాషలో ఏ నేల తల్లిని వర్ణించినా, ఏ నదీమ తల్లులను స్తుతించినా, ఏ కొండలను కైతగా విశదీకరించినా కావలసినది తెలుగు భాషే. ఆ భాష అందము అపురూపము. అందుకే మళ్ళీ మళ్ళీ తెలుగునే మాట్లాడాలి, తెలుగులోనే మాట్లాడాలి అంటున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి భాస్కరుడు, భిక్ష, భువనము అను పదాలను వివరించినది శ్రీమతి శ్రీదేవి జక్క. ఊరక సజ్జనుండొదిగియుండిననైనా దురాత్మకుండు నిష్కారణమోర్వలేక అపకారము చేయుట వాని విద్యగా చీరలు 100 టంకములు చేసెడివైనను పెట్టెనుండగా చేరి చినింగిపోగురుకు చిమ్మటకేమి ఫలంబు భాస్కరా. ఇది భాస్కర శతకంలోని పద్యము. భాస్కర అను పేరుతోనున్న శతకము అని ఇది తెలుస్తోంది కదా. భాస్కరుడు ఎవరి భాస్కరుడు? కవ లేక మరెవరైనానా? తెలుసుకోవాలని ఉంది కదా. బ్రహ్మతేజోరూపుడు, బ్రహ్మమయుడు, ధర్మార్థకామ మోక్షాలనే పురుషార్థ ఫలాలనిచ్చేవాడు, సత్వమయ స్వరూపుడు, లోకాల ఉత్పత్తి పాలనములను చేయువాడు, సర్వులకు మోక్షప్రదాత అయినవాడు, సంధ్యోపాసనలను అందుకొనేవాడు, మనుషులను రుణ విముక్తుల గావించువాడు అంటూ వ్యాసుడు సూర్యుడి గురించి వివరించాడు. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అంటూ స్తుతించబడే సూర్యుణ్ణే భాస్కరుడు అని అంటాము. ఆగ్నేయ వైరుధ్యమౌ మంటల్నార్పెడి శక్తి నాకిడడే ఆ మాయావి నేమందునో అంటూ నీరు అనుకుంది పైకి పక్కలకు వక్రంగానూ ప్రసరించే అగ్నిని గురించి. వాయువుని మిత్రునిగా, పొగను కేతనంగాను, నీటికి జన్మనిచ్చినదిగాను పేరు పొందిన అగ్ని, అగ్నిదేవుడుగా పూజింపబడే అగ్ని భాస్కరుడు అనే పదానికి గల ఒక అర్థము. అగ్ని కన్నైన మూడవ కన్నును కలవాడు, మన్మథ దహనకారకుడు, దిగంబరుడు, సర్పభూషణుడు, చంద్రశేఖరుడు మొదలైన పేర్లతో పిలువబడుతున్న శివుడు భాస్కరుడు అనే పదానికి గల మరో అర్థం. వీరోచిత కార్యాలు చేయువాడు, రాజ్య ప్రజలకు రక్షణగా నిలిచేవాడు వీరుడు. రాజ్యం వీరభోజ్యం అని అనిపించుకునేటటువంటి శూరుడు భాస్కరుడు అనే పదానికి గల ఇంకో అర్థము. ఇప్పుడు భిక్ష అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. భిక్షాందేహి అంటూ వచ్చిన రావణాసురుడు సీతనపహరించడం రామాయణ కథే అయింది. భిక్షాధికారి అయినా కావాలి లేదా లక్షాధికారి అయినా కావాలి అంటారు.
మానవ జీవితం భగవంతుని భిక్ష అంటారు ఆస్తికులు. మరి భిక్ష అంటే? భిక్ష అనే పదంతో భిక్షము, భిక్షగాడు, భిక్షాపాత్ర, భిక్షావృత్తి, భిక్షువు వంటి పదాలెన్నో ఉన్నాయి. బిచ్చానికి పోయినా బిగువు తప్పలేదు, బిచ్చం వేయకుండా మానే కుక్కను కట్టేయమన్నట్లు, బిచ్చపు కూటికి పేదరికమా వంటి సామెతలు భిక్ష అనే దానిని తెలుపుతున్నాయి కదా. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటూ అన్నానికి దైవత్వము ఆరోపించబడింది. ఏ రసం లేకున్నా అన్నరసం లేకపోతే మాత్రం మనిషి జీవించలేడు. అన్నమధికమైన నదియుదాజంపును అన్నమంటకు ఆత్మనొచ్చు చంపనొవ్వ బువ్వ చాలదా వెయ్యేలా అని అన్నాడు వేమన. నిజమే కదా. ఉంది కదా అని అన్నాన్ని అధికంగా తింటే ఊపిరాడక చస్తాడు. అన్నం లేకున్నా నీరసంతో చస్తాడు. కనుక ఉంచాలన్నా చంపాలన్నా అన్నానికే సాధ్యం కదా. అన్నం అనేది భిక్ష అనే పదానికి గల అర్థమే. ఒక పని చేసినప్పుడు ఆ పని చేసిన వారికి ఇచ్చే ధనాన్ని కూలి అంటారు. కూలి నాలి చేసి పొట్ట పోసుకోవాలంటారు కదా. ఆ విషయాన్నే కూలి చేస్తే కుండకాలే లేకుంటే పొట్టకాలే అన్న సామెతతో చెప్పారు. అంత కూలి చేసినా కూలి డబ్బు కూటికి రాదు అంటారు. కూలి అనేది భిక్ష అనే పదానికి గల అర్థమే. రాజు కొలువు, కొలువు కూటమి, ఏమి కొలువు చేస్తున్నావు వంటి పదాలలోని కొలువు అనేది భిక్ష అనే పదానికి గల అర్థమే. కొంతమంది భోజనం, కొంతమంది ధనం మొదలైన విధంగా బిచ్చాన్ని స్వీకరిస్తారు. ఏదైతే లేదా దేనినైతే బిచ్చంగా లేదా భిక్షగా స్వీకరిస్తారో ఆ వస్తువు అనేది భిక్ష అనే పదానికి గల అర్థమే. విందు భోజనం, పసందు భోజనం అనిపించే భోజనం, రసనకు రుచినందించే భోజనం, భోజనం చేసిన వారికి అన్నం వడ్డించ వేడుక, భోజనానికి వచ్చి పొయ్యి త్రొవ్వినట్లు వంటి సామెతలలో పేర్కొన్న భోజనం అనేది భిక్ష అనే పదానికి గల అర్థమే. వేడుకుందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే, వేడుకుందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా అంటూ అన్నమయ్య కీర్తన వ్రాశాడు. వేడుకొనుట అనేది భిక్ష అనే పదానికి గల అర్థమే.
సేవింపరో జనులాల చేరి మ్రొక్కరో భావింపనున్నాడందరి భాగ్యము వలెను అని అన్నాడు అన్నమయ్య. సేవకునిలాగా చెయ్యాలి, రాజులాగా అనుభవించాలి అని పెద్దలు ఇచ్చిన సందేశం ఎంత అర్థవంతమైనదో ఆలోచించండి. ఈ సేవ అనేది భిక్ష అనే పదానికి గల అర్థమే. ఇక భువనము అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. ఈ భువనమంతయు పురాతన పాంధశాల అని అన్నాడొక కవి. మరి భువనము అనే పదానికి గల అర్థం, నిప్పు పుట్టినిల్లు నేల మెట్టిన ఇల్లు, గాలి తాతగారు గట్టులేదు, పుట్టినింటు నార్పు పుణ్యమో మరి ఏమో ఉప్పదనము నాకు తప్పలేదు అని అనుకున్న నీరు, తాను లేనిదే ప్రాణికోటికి మనుగడలేదని అనిపించుకున్న నీరు, అంతటి శేషుడే భయమునొందెనో ఏమో ధరాతలంబు నేనెంతయు ముంచివైతునని ఈకడ లక్ష్మణరేఖ గీచి వేలాంతముగా పరాత్పరుని ఆజ్ఞకు లోబడియుండుగాని ఈ గంతలు పీతగీతలు యుగాంతపు వేళల నాపునేననున్ అని అనుకుంటుందనే నీరు భువనము అనే పదానికి గల ఒక అర్థము. కల్పవృక్షాలు, కామధేనువు, ఐరావతము వంటి ఎన్నో కలిగిన అనిమేషులు, అతి సౌందర్యవంతులు అయిన దేవతలు, దిక్పాలకులు, అప్సరసలు, సర్వసుఖాలు, బృహస్పతి, నారద, తుంబురుల వంటివారు, ఇంద్రుడు మొదలైన వారెందరో ఉన్న ప్రదేశాన్ని స్వర్గము అని అన్నారు. భారత యుద్ధం ముగిశాక పాండవులు చేసిన ప్రయాణం ఆ స్వర్గం వైపే. ఆనందమయ సంసారమును స్వర్గంతో పోలుస్తారు. గృహమే కదా స్వర్గసీమ అని అంటారు. అందుకే అలాంటి ఉన్నత ప్రదేశమైన స్వర్గము అనేది భువనము అనే పదానికి గల మరో అర్థము. చిన్న చిన్న ఊళ్ళు, చిల్లర రాజ్యాలు, కారణములు లేని మారణములు, అర్ధకామములకు అగ్రతాంబూలాలు, ధర్మమోక్షములకు తర్పణములు, ఇవన్నీ చేసేది భూగ్రహం మీద నివసించే స్వార్థపూరితులైన మానవులే. భూదేవి అల్పసంతోషి, కాస్త కర్రతో గిలిగింతలు పెట్టగానే నిండు పంటతో కళకళలాడుతుంది అని అంటారు పెద్దలు. ఈ భూమి అనేది భువనం అనే పదానికి గల అర్థం. ఆకాశంలో ఎగిరే పక్షి క్రింది నీటికి భయపడినట్లు, నింగి నేల ఒక్కటైనట్టు వంటి సామెతలలో చెప్పబడిన ఆకాశము సూర్యాది గ్రహములచే తారలచే అంతటా ప్రకాశింపబడే ఆకాశము అనేది భువనము అనే పదానికి గల ఇంకో అర్థము.